దొంగ చెక్కు, the fake check. ఒకప్పుడు ఒక చిన్న ఊరిలో ఉన్న కుర్రాడికి చదువులో ఆసక్తి తక్కువగా ఉండేది. అతనికి జీవితంలో పెద్దవాడవ్వాలి అనే ఆలోచనలు ఉండేవి, కానీ దానికోసం ఏమీ చేయడమంటే ఇష్టం ఉండేది కాదు. అతని తల్లిదండ్రులు అతన్ని ఎంతగా ప్రోత్సహించినా అతను మారలేదు. ఒకరోజు ఊరికి వచ్చిన ఒక వృద్ధుడు అతనితో మాట్లాడాడు. ఆ వృద్ధుడు ఎంతో తాపీగా కుర్రాడికి చెప్పాడు, నీకోసం ఒక పెద్ద దొంగ చెక్కు రాస్తా. ఈ చెక్కు నీ దగ్గర ఉంటే నీ జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు అది నిజమైనదిగా మారుతుందని నమ్మి దానిని తగిన సమయంలో వాడుకోగలవు. ఆ కుర్రాడు ఆశ్చర్యపోయాడు. ఇది నిజమేనా అని అడిగాడు. వృద్ధుడు తల ఊపాడు. ఆ కుర్రాడు ఆ చెక్కును ప్రతిరోజు చూడటం మొదలుపెట్టాడు. ప్రతిసారీ ఆ చెక్కును చూసినప్పుడు అతని మనసులో నిజంగా ఈ చెక్కు నాకే భవిష్యత్ ఇవ్వగలదా అనే సందేహం ఉండేది. కాని కాస్త కాస్త గడుస్తుండగా అతను ఆ చెక్కును పొందడానికి సాధన చేయడం మొదలుపెట్టాడు. క్రమంగా చదువులో, తన పనుల్లో దూకుడు చూపాడు. ఎన్నో ఏళ్ల తర్వాత అతను ఒక గొప్ప స్థితికి చేరుకున్నాడు. ఆ వృద్ధుడు చెప్పినట్లు అతనికి దొంగ చెక్కు నిజమైనదిగా మారలేదు. కాని ఆ చెక్కు అతనికి జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఒక పథకంలా మారింది. మోరల్: ఒక లక్ష్యం లేదా నమ్మకం మనల్ని ముందుకు నడిపిస్తుంది. లక్ష్యం ఉంటే సాధన కూడా ఉంటుంది.